నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్తే సార్.
నమస్కారం మా స్వప్న.
సార్, ఇప్పుడు ఇంజనీరింగ్ బ్రాంచెస్లో మెయిన్గా మనం వినేది సిఎస్సి, ఈసీఈ అలానే ట్రిపుల్ ఈ. వీటి మధ్యన కొంచెం పేరెంట్స్ కూడా అటు ఇటు అవుతూ ఉంటారు. ఏ బ్రాంచెస్ అయితే ఎలాగా వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉంటాయి జాబ్స్లో కానీ కెరీర్లో, ఆ పరంగా ఒకసారి మాకు విశ్లేషిస్తారా?
ఈ tenth class వరకు పిల్లలు చదివేటటువంటి పేరెంట్స్ అంతా కూడా హ్యాపీగా ఉంటారు.
ఉమ్.
ఆ తర్వాత ఇంటర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ హాఫ్ పిచ్ అయిపోతారు.
ఉమ్.
బైపీసీ వెళ్ళాలా, ఈ ఎంపీసీకి వెళ్ళాలా అని పేరెంట్స్ పిచ్చోళ్ళు అయిపోతారు, స్టూడెంట్స్ పిచ్చోళ్ళు అయిపోతారు.
ఉమ్.
తర్వాత అంతా అయిన తర్వాత ఇంజనీరింగ్ వైపు వచ్చిన తర్వాత ఏ కాలేజీలో వెళ్ళాలి, ఏ గ్రూపులో వెళ్ళాలి డిసైడ్ చేసుకోవడానికి పాపం పూర్తిగా పిచ్చోళ్ళు అయిపోతారు.
ఉమ్. అవును.
అందుకని వాళ్ళందరూ కూడా వర్క్షాప్స్, ప్రైవేట్ కాలేజెస్ అన్నీ కూడా వర్క్షాప్స్, తర్వాత బయట ఎగ్జిబిషన్ హాల్స్లో వాళ్ళ ఛాంబర్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్స్ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అనేటటువంటిది కంప్లీట్గా మనం ఒక ఇరవై సంవత్సరాలుగా పరిపాలిస్తుంది.
ఓకే.
కాబట్టి ప్రతి పేరెంటు కూడా మనం ఏం చెప్పక్కర్లేదు అనమాట.
ఉమ్.
వాళ్ళు ఎలా ఉంటారంటే ఈ పేరెంట్స్ ఎడ్యుకేషనిస్టులని కన్సల్ట్ చేయరు.
ఉమ్.
అంటే ఇప్పుడు నువ్వు ప్రొఫెసర్వే, నిన్ను అడగరు, నన్ను అడగరు, పక్కింటి అంకుల్, పక్కింటి ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లలు ఏం చదివారు, సిఎస్సి చదివారు, యువతల అంకుల్ వాళ్ళ పిల్లలు సిఎస్సి చదివారు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వీళ్ళు జపాన్లో ఉన్నారు. ఈ సునామీలు వచ్చి రష్యా కొట్టుకుపోయింది, జపాన్ కొట్టుకుపోయింది, అవి చూడరు.
ఉమ్.
ఉక్రెయిన్ యుద్ధాల్లో చేరేటప్పుడు కూడా పిల్లల్ని తీసుకెళ్ళి ఎంబీబీఎస్ కోర్సుల్లో చేర్పించారు ప్రైవేట్ కాలేజీలు.
ఆ, అవునవును.
అది ఎంసీఏ రికగ్నిషన్ ఉండదని తెలిసినా సరే.
ఓకే.
అలా ఈ సిఎస్సి ఉంది, సునామీలు రానివ్వండి, అర్త్క్వేకులు రాని, మన పిల్లలు ఫారెన్ వెళ్ళిపోవాలా, డాలర్స్ పంపించాలా, ఈ ఉద్దేశంతో సిఎస్సికి ఫిక్స్ అయిపోయారు.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ఈసీ చదివిన వాళ్ళకి ఫారెన్ వెళ్ళే ఛాన్స్ ఉండదా? అక్కడ ఆపర్చునిటీస్ ఉండవా?
వాళ్ళకే ఎక్కువ ఉంటుంది, ఈసీఈ వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ఈ సిఎస్సి చదివినటువంటి వాళ్ళకి తెలియనటువంటిది జేఎన్టీయూ the first day రోజునే మొత్తం అందరికీ కా ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటటువంటిది, ఈ ప్రైవేట్ కాలేజెస్కి ఇన్స్పెక్షన్కి వెళ్ళేటటువంటిది, వాళ్ళందరూ కూడా ప్రైవేట్ కాలేజీల్లో టీచర్లు అందరూ కూడా వాళ్ళు ప్రొఫెసర్లు అంతా కూడా పాఠాలు బాగా చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
అయినప్పటికీ కూడా జేఎన్టీయూ ఇన్స్పెక్షన్కి వెళ్ళడం వల్ల మాస్టార్లకే మాస్టార్లు, గురువులకే గురువు, జగద్గురువులు అని చెప్పి జేఎన్టీయూలో మెకానికల్ హెడ్ గారు వీళ్ళంతా సరదాగా పిల్లల్ని ఇన్స్పైర్ చేయడం కోసం మీరు డైరెక్ట్ స్టేట్ ర్యాంకర్స్ నాయన, మీరు గురువులకే గురువు, భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చారు, బాగా చదువుకోండి అని చెప్తారు చక్కగా. అయినా సరే పిల్లలు ఏమి వినరు.
ఉమ్.
ఏం చేస్తారు, అందులో ఒక మెకానికల్ హెడ్ సారు గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిస్తుంది. అసలు first branch in India start అయింది మెకానికల్ ఇంజనీరింగ్తో స్టార్ట్ అయింది ఇండియాలోనే.
అవునా సార్? ఆహా.
ఓకే.
వరల్డ్లోనే, ఇంకా ఎక్కువ మాట్లాడితే వరల్డ్లోనే మెకానికల్ నుంచి నెమ్మదంగా ఎలక్ట్రికల్ పుట్టింది, తర్వాత ఎలక్ట్రానిక్స్ పుట్టింది, సర్వేయింగ్ సివిల్ పుట్టింది, అట్లా అట్లా step by step computer science వచ్చింది.
హ్మ్. okay. హ్మ్.
ఇప్పుడు వీళ్ళేమంటారు, మెకానికల్ అనేది అసలు ఏమున్నాయి నీకు ఆఫర్స్ అని గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిస్తుంది, మీరేం బాధపడకండి అయినా బాగా చదవండి అని సార్ చెప్తారు, ఆ Professor sir.
<chuckles> అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అందువలన హెచ్ఓడి. అందువలన మనం చూడాల్సింది ఏంటంటే అమ్మ, తప్పకుండా కంప్యూటర్ సైన్స్కి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అందులో డౌట్ లేదు, వెళ్ళి చేరొచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే అది చాలా ఈజీ కూడా, ఎక్కువ కష్టపడక్కర్లేదు, కోడింగ్ ఒకటే కాబట్టి.
అవును. హ్మ్.
కాబట్టి పిల్లలంతా కూడా మనం ఎన్ని వీడియోలు చేసినా, ఎంతమందికి ఎంత కౌన్సిలింగ్లు ఇచ్చినా మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా సిఎస్సి యొక్క ఇది పోదనమాట, ఆ హవా ఇంకా నడుస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ జేఎన్టీలోనే కాదు, ఐఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో కూడా చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఏమనంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ ట్రెండ్ మారిపోయిందమ్మా, సిఎస్సి ఇప్పుడు రోబోటిక్ ఇంజనీరింగ్ వచ్చేసింది, రోబోట్స్ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది.
హ్మ్.
మరొక రెండు మూడు నాలుగేళ్ళు అంతే, ఇంకా ఈ యొక్క సిఎస్సి ఉండదనమాట.
హ్మ్. ఓకే.
అంటే ఆ చారం తగ్గుతుంది, ఆ జాబ్ ఆపర్చునిటీస్ తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
అలాగే ఫారెన్లో ఇప్పుడు ఇదివరకు కాలంలో సిఎస్సి నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కోర్స్ అని వెళ్ళిపోయేవారు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ కూడా సివిల్ ఇంజనీరింగ్ బాగా మళ్ళీ పుంజుకుంటుంది ఇప్పుడు, సివిల్, మెకానికల్, ఈ విధంగా మల్టీ ఫ్యాసెటెడ్, మల్టీ స్పెషాలిటీస్ ఉన్నటువంటి కోర్సెస్నే ఫారెన్లో ఇప్పుడు జాబులు వస్తున్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇటు కేవలము సిఎస్సి వాడికి కాకుండా ఇటు మెకానికల్, ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళకి మెక్ట్రానిక్స్ అంటున్నాం, మెక్ట్రానిక్స్ చేసినటువంటి వాడికి, అలాగే సివిల్ అండ్ ఎలక్ట్రికల్, ఇలా ఎవరైతే రెండు మూడు బ్రాంచులు చేశారో అటువంటి వాళ్ళందరికీ కూడా తొందరగా జాబ్లు వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఫారిన్లో ఉన్నటువంటి education సిస్టమ్ ఎలా ఉంటుందంటే ప్యారలల్గా ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, ప్యారలల్గా మెడిసిన్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ మరి టెన్త్ అయిన తర్వాత వాళ్ళకున్న సబ్జెక్టులన్నీ కూడా either you can go for engineering or you can take mathematics.
అవునా సార్? ఆహా! హ్మ్. okay. Okay.
అందులో మ్యాథ్ ఎగ్జామ్స్లో డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ యొక్క సీట్లు సిఎస్సికి ఉండేటటువంటి ఆపర్చునిటీస్ సిఎస్సికి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ద ఇప్పుడు మనం రైల్వేస్కి వెళ్ళాలి అనుకుందాం, for example Indian Engineering Services U P S C exam తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యూపీఎస్సీ ఎగ్జామ్లో అసలు కంప్యూటర్ సైన్స్కి ఆప్షనలే లేదు, వాళ్ళు ఓన్లీ ఎలక్ట్రానిక్స్కి తక్కువ ఉంటాయి, మెకానికల్కి ఎక్కువ ఉంటాయి, ఎలక్ట్రానిక్స్కి ఎక్కువ ఉంటాయి, సివిల్కి ఎక్కువ ఉంటాయి నోటిఫికేషన్స్లో.
ఓహ్! ఆ! ఓకే. హ్మ్.
అంటే అసలు ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్స్లోనే ఎవరు చేరట్లేదు కాబట్టి ఏ గొడవ లేదు.
ఆ!
ఒకప్పుడు చేరేటటువంటి సమయం వచ్చినప్పుడు ఇప్పుడు అందరికీ కావాల్సింది ఏంటంటే ఫారిన్, ఫారిన్, ఫారిన్.
హ్మ్.
అందువలన ఈ ఫారిన్ వెళ్ళడానికి ఈ సిఎస్సిఏ అవసరం. ఆ సిఎస్సికి కరెక్ట్ మొగుడు అక్కడ ట్రంప్ కూర్చున్నాడు.
ఓకే.
ట్రంప్ కూర్చుని అవన్నీ రానివ్వట్లేదు, వచ్చినా జాబులు లేవు, రెసెషన్లు ఉన్నాయే పీక్ పడేస్తున్నారు, డిప్లాయ్మెంట్లు.
హ్మ్. అవును. ఓకే.
సో ఈ విధమైనటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే
అదే ఇండియాలో సెటిల్ అవ్వాలంటే మీరు ఏది బెస్ట్ అంటారు?
అన్ని బ్రాంచ్లు ఈక్వల్.
ఏ బ్రాంచ్ అయినా ఒకటే.
బ్రాంచ్లో అయినా ఆపర్చునిటీస్ ఉంటాయా సార్ మరి?
ఎప్పుడైనా సరే ఏ బ్రాంచ్కి ఈ బ్రాంచ్కి ఆ బ్రాంచ్కి అని ఉండదు.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒక లే పేరెంట్ అయితే నేను సిఎస్సికి ఉంటుందనో లేకపోతే ఏదో ఉంటుందని చెప్తాను. నేను ఒక ప్రొఫెసర్, నేను నేను ఎలా చెప్తాను?
హ్మ్.
ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు, రెండు కళ్ళు ఉన్నాయి, ఏది మంచిది అంటే ఏం చెప్తారు? ఎవరంటే ఇష్టం అంటే ఏం చెప్తారు? అన్నీ ఇష్టమే.
హ్మ్. హ్మ్.
ఆపర్చునిటీస్ దగ్గరికి వచ్చేసరికి parents should not be greedy.
హ్మ్.
అది క్యాలిబర్ని బట్టి చూడాలి, స్టూడెంట్ యొక్క క్యాలిబర్ని చూడాలి.
ఓకే. హ్మ్.
స్టూడెంట్ దేంట్లో స్ట్రాంగ్ ఉన్నాడు, మ్యాథమెటిక్స్లోనా, ఫిజిక్స్లోనా, లేకపోతే కెమిస్ట్రీలోనా, ఈ విధంగా.
స్ట్రాంగ్ ఉంటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా స్టూడెంట్ ఐశ్వర్య నెల్లిశ్యామ జేఎన్టీయూలో మెకా ఆమె కెమికల్ ఇంజనీరింగ్ చదివింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కెమికల్ చదివింది, మరి ఎక్కడ కొట్టుపడేసింది?
హ్మ్.
Engineer I A S six hundred forty nine rank కొట్టింది.
ఓహ్!
సో అలాగే శ్రీదేవి అని చెప్పి విఎన్ఆర్ కాలేజీలో స్టూడెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ అమ్మాయి ఏం చేసింది? సివిల్ ఇంజనీరింగ్ చేసింది.
ఓకే.
ఇంజనీరింగ్ కొట్టుపడేసింది. మన the great నా నా గ్రేట్ స్టూడెంట్, నా ప్రొఫెసర్ కూతురైనటువంటి ఆమ్రపాలి ఐఐటి మద్రాస్ నేను చదివిన చోటే చదివింది.
హ్మ్.
ఆ అమ్మాయి ఐఏఎస్ కొట్టుపడేసింది, సివిల్ ఇంజనీరింగ్.
ఓహ్!
మరి ఏది మరి ఇక్కడ సిఎస్సి వాళ్ళే కొట్టాలి కదా, సిఎస్సి వాళ్ళే తెలివైన వాళ్ళు అయితే సివిల్ వాళ్ళు ఎందుకు కొట్టారు?
ఓకే. లేదు. అవును.
కాబట్టి ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ అని ఉండదు, ఎన్ని బ్రాంచ్లకి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే. ఉంటుంది. ఉంటాయి. హ్మ్.
కాబట్టి సిఎస్సి నడుస్తుంది కాబట్టి సిఎస్సి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిఎస్సిలో చేరొచ్చు.
వెళ్ళొచ్చు. హ్మ్.
అందరూ ఎగబడిపోవడం వల్ల ప్రైవేట్ కాలేజీలు మేనేజ్మెంట్ కోటాలు పేసాలు ర్యా సీట్ రేట్లు పెంచి పడేశారు.
హ్మ్. ఓకే.
పెంచేసి భయంకరమైన రేట్లు పెట్టారు.
హ్మ్. హ్మ్.
సో నలభై వేలు యాభై వేలతో ఫీ రియంబర్స్మెంట్ పెట్టి పేదలకు అందరికీ కూడా ఇచ్చేటటువంటి గవర్నమెంట్ స్కీమ్ నుంచి ఫ్రీ ఫ్రీ చదువులు.
హ్మ్. హ్మ్.
సో దానికి వదిలేసుకుని వీళ్ళు పదిహేను లక్షలు పన్నెండేసి లక్షలు ఇక్కడే చచ్చిపోతున్నాం అంటే ఎస్ఆర్ఎం అనొకడు, అమృతానందమయి, ఆ తర్వాత ఇలాగా ఇంకా చెన్నైలో అనేకమైనటువంటి ఇన్స్టిట్యూట్ని ఇంకా డెవలప్ అయిపోయి ఇప్పుడు లవ్లీ యూనివర్సిటీ అని వచ్చేసింది <laughs> పంజాబ్లో.
అవును. హ్మ్. ఓకే.
లవ్లీ యూనివర్సిటీ అక్కడ పోతున్నారు జనం. So Government institutes పుట్టలు పుట్టలు కొంటే ప్రైవేట్ వాళ్ళు ఎందుకమ్మా వెనకాల వాళ్ళు పడడం?
okay. అవును. అదేగా.
ఒకప్పుడు అంటే లేవు కాబట్టి పడాలి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ యాంపుల్ సీట్స్ ఉన్నాయి సిఎస్సిలో, అన్ని ఫ్యాకల్టీస్లో.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
అసలు కొన్ని కొన్ని అయితే దుకాణాలు సర్దేస్తున్నారు మెకానికల్ సివిల్ ఇంజనీరింగ్లో వాళ్ళు.
ఓకే సార్.
బాబు మేము ఈ ఆప్షన్స్ నడపలేకపోతున్నామని ఉన్న సీట్లు వెనక్కి రాసేసి జేఎన్టీయూకి వెనక్కి రాసేసి యూజీసీకి అందరికి రాసేసి సీట్లు క్యాన్సిల్ చేసేసుకుంటున్నారు అనమాట బ్రాంచులు.
ఆ! క్లోజ్ చేసేసి. Okay. Okay sir. Okay.
కాబట్టి సిఎస్సి హవా ముందు ఎవరు నడవరమ్మా.
Okay.
అందువలన అది ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ సిఎస్సి అంటే ఒక మెగాస్టార్ అనమాట.
Present trend. ఆ! కొన్నాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ముందు చిన్న చిన్న మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద చిన్న చిన్న బతకనివ్వదు.
అదే సార్.
కాబట్టి ఇంకో నాలుగేళ్ళు మూడేళ్ళు ఉంటుంది అంతే దాని ట్రెండ్.
ఉంటుంది.
దాని తర్వాత అది కూడా అందరూ they come again to the common core engineering.
ఓకే.
అసలు సిఎస్సిని ఇంజనీరింగ్ అని అనం మనం, ఎవరైనా చదవచ్చు.
హ్మ్. హ్మ్.
డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవచ్చు, అమీర్పేటలో చక్కగా ఒక కోర్స్ నేర్చుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
బీటెక్ ఇంజనీరింగ్ కింద, సిఎస్సి కింద సాఫ్ట్వేర్ జాబ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
But whereas electrical, triple E అంటాం మనం, అలాగే మనము సివిల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, ఇవి కోర్ ఇంజనీరింగ్స్ అంటాం.
హ్మ్. హ్మ్. అదే సార్. ఆ! అవును.
ఇవి ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళకి ఆ కోర్ సబ్జెక్ట్ చదువుకున్నప్పుడు స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉంటుంది.
హ్మ్.
దానిలో ఇంజనీర్స్గా వాళ్ళు మాత్రమే గుర్తింపబడతారు.
ఓకే.
సో సిఎస్సి అంటే software engineer, anybody can become a software engineer. ఒక ఎంబీబీఎస్ చేసినాడు ఒక మూడు నెలల కోర్స్ చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక బిఏ ఆర్ట్స్ చేసినాడు మూడు నెలలు చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్.
హ్మ్.
అట్లా ఎవరి నుంచి అయినా ఎవరైనా వెళ్ళొచ్చు. So it is equally good, earning బాగా good.
హ్మ్.
At the same time software ఇంజనీర్గా చేరిన వాళ్ళకందరికీ కూడా ఇంచుమించు నువ్వు చూడు, నెత్తి మీద జుట్టు ఉండదు, ఎందుకంటే ఊడిపోతుంది, బట్టబుర్రలు గ్యారంటీగా వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. <chuckles>
పాపం నా స్టు మా స్టూడెంట్ ఒక అబ్బాయి, నేను చెప్తున్నాను, ఐఐటిలో సిఎస్సి చేసినటువంటి వాడు, వాడు వాష్రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చేవాడు కాదు, పిచ్చోడు అయిపోయాడు అనమాట. లోపలే కూర్చొని ఏమిట్రా ఎంతసేపు కూర్చుంటున్నాడు గంటలో, అక్కడే లెక్కలు కట్టేస్తూ ఉంటాడు మ్యాథ్స్ కోడింగ్. వాడిని పిలిచేవారు పేరెంట్స్. అండ్ అలాంటి స్టూడెంట్స్ ఎంతోమందిని చూశాను అనమాట. సో ఈ యొక్క పేరెంట్స్ చక్కగా ఆడుతూ పాడుతూ ఉండే కోర్సులు చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి తప్ప జుట్లు ఊడిపోయే కోర్సులు, తర్వాత ఈ యొక్క పిచ్చోళ్ళు అయిపోయే కోర్సులు ఇవి చేస్తే దానికి సంబంధించి, ఎందుకంటే అప్డేట్ అవుతూ ఉంటాయి వెర్షన్స్ సిఎస్సి ఎప్పటికప్పుడు, అప్పుడు అప్పుడు కష్టం కదా చదువుకో, నిరంతరం చదవాలి.
Okay sir. హ్మ్. హ్మ్. అదే సార్. ఓకే. అవునవును. అవును. అవును సార్.
ఏం పెళ్ళే చేసుకుంటాడా, పెళ్ళంతో సరసం ఆడుతూ ఉంటాడా, లేకపోతే ఇవే చదువుతా కూర్చుంటాడా నిత్యం స్టూడెంట్?
అవును. అదే. అవును.
సో ఇవి కూడా ఆలోచించాలి.
హ్మ్.
ఇవి అగ్లీగా ఉన్నాయని అనుకోకూడదు.
హ్మ్.
The way in which I'm explaining is very ఫ్రాంక్గా ప్రతి పేరెంట్ ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. అవును. Okay sir. Thank you sir. చాలా బాగా చెప్పారు. Thank you sir. నమస్తే సార్.
Thank you అమ్మ.